Hello everyone, welcome back to my channel. ఈరోజు నేను తయారు చేసిన silk thread bangles ఎలా ప్రిపేర్ చేశానో మీకు కూడా ఒకసారి చూపిద్దామని చూపిస్తున్నానండి. సో వీడియో అయితే మొత్తం చూసేయండి, నేను ఎలా ప్రిపేర్ చేశానో మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. సో ముందైతే నేను ఒక మెరూన్ కలర్ సిల్క్ థ్రెడ్ని సో ఇలా బ్యాంగిల్స్కి మనం ర్యాప్ చేసుకోవాలి. సో ఇలా రౌండ్గా ర్యాప్ చేసుకున్న తర్వాత ఈ కుందన్స్ వచ్చేసి ఫార్టీ రూపీస్ తులం అండి. రెగ్యులర్ ఎక్కడైనా ఫ్యాన్సీ స్టోర్లో, బ్యాంగిల్ స్టోర్లో ఎక్కడైనా మనకి ఈజీగా అవైలబుల్ దొరుకుతుంది. సో ఆ కుందన్స్ని ఇలా మనకు నచ్చిన డిజైన్స్లో మనం ఇలా స్టిక్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, మనకి గమ్ కూడా ఎక్కడైనా దొరుకుతుంది. ఫెవిక్రిల్ అని అడిగితే ఏ బ్యాంగిల్ స్టోర్లో అయినా ఈజీగా ఇచ్చేస్తారు. అది తీసుకొని ఇలా మనం మనకు నచ్చిన డిజైన్స్లో మనం థ్రెడ్స్ మనమే ఓన్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా ఐడియాస్ ఉంటాయండి ఒక్కొక్కరికి. సో ఒక్కొక్క టాలెంట్ తోటి ఎలా అయినా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, నేనైతే కొంచెం గ్రాండ్నెస్ కోసం టూ లేయర్స్ ఆఫ్ ఫ్లవర్స్ని లాగా తయారు చేసుకున్నాను. సో ఇది మనం సింగిల్గా వేసుకోవచ్చు ఒక హ్యాండ్కి, లేదంటే ఇంకా దీన్ని యాడ్ చేసుకొని టూ టూ బ్యాంగిల్స్గా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక హ్యాండ్కి అయితే ఇది చాలా బాగా ఉంటుంది. సో సైడ్ బ్యాంగిల్స్ కూడా మనం కావాలంటే ప్రిపేర్ చేసుకోవచ్చు. కొంచెం టైం ఓపిక ఉంటే చాలండి, ఎంతో బ్యూటిఫుల్ అయిన బ్యాంగిల్స్ మనకి తయారైపోతాయి. సో చూసారు కదా, ఇలా నేను బ్యాంగిల్స్ మొత్తం ఒక సైడ్ మొత్తం ఇలా ఫ్లవర్స్ లాగా స్టిక్ చేసేసుకున్నాను. అవుట్పుట్ అయితే చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ఈ డిజైన్ని ట్రై చేయండి. ఇంట్లో మనకు టైం దొరికినప్పుడు ఇలాంటివి ప్రిపేర్ చేసుకుంటే అదో సాటిస్ఫాక్షన్. సో చూసారు కదా, ఇలా నేనైతే టూ బ్యాంగిల్స్ని నేను ప్రిపేర్ చేసేసుకున్నాను. అవుట్పుట్ అయితే చాలా బాగా వచ్చింది. అండ్ రెగ్యులర్గా మనం నార్మల్ బ్యాంగిల్స్ కాకుండా ఇలా సిల్క్ థ్రెడ్ కూడా ఒక్కొక్కసారి ట్రై చేస్తే చాలా బాగా వస్తుంది. సో చూసారు కదా, నా బ్యాంగిల్స్ అయితే ప్రిపేర్ అయిపోయాయి. టూ సెట్స్ తయారు చేశానండి. ఇది వచ్చేసి అవుట్పుట్ లుక్ అయితే చాలా బాగుంది. కాలేజ్ గర్ల్స్ ఎవరైనా ఈజీగా వేసుకుంటారు. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching.